సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి అత్యంత ఆప్తుడిగా పేరున్నటువంటి వ్యక్తి జస్టిస్ ఎన్వి రమణ గారు. ఆయన అంటే తెలుగుదేశం పార్టీకి చాలా అభిమానం, తెలుగుదేశం పార్టీ నాయకులకి మంచి సత్సంబాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఈయనకు అమరావతికి బాగా దగ్గర సంబంధాలు కూడా ఉన్నాయి. ఆయన అంటే వైసీపీకి పడదు, మీకు అందరికి కూడా తెలిసిందే. అదేవిధంగా ఆయన గతంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కాకముందు ఆయన ఏపీ హైకోర్టు న్యాయమూర్తుల్ని ప్రభావితం చే చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నం చేస్తున్నాడనే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ ఆరోపణలు చేయడం జరిగింది. అప్పుడే సీజేఐ గారికి లేఖ కూడా రాసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అయితే ఈ వ్యవహారాన్ని సుప్రీంకోర్టు అప్పట్లో అంత సీరియస్గా తీసుకోలేదు, లైట్ తీసుకునింది. ఆ తర్వాత అమరావతిలో ఎన్వి రమణ గారికి ఎన్వి రమణ గారి కుమార్తెలు భూములు అక్కడ కొన్నారని ఆ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆనాడు కేసులు పెట్టింది. మీకు అందరికీ కూడా తెలిసిందే. అమరావతి ప్రాంతంలో ఎన్వి రమణ గారికి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు భూములు కూడా ఇచ్చారు. దాన్ని వాళ్ళ కూతుర్ల పేరు మీద కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. అవన్నీ కూడా ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం డేటాతో మొత్తం చూపించడం కూడా జరిగింది. తాజాగా అదే ఎన్వి రమణ అమరావతిలోని ఒక ప్రైవేట్ యూనివర్సిటీ స్నాతకోత్సవానికి వెళ్ళి అక్కడి విద్యార్థులతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు తనను ఎలా టార్గెట్ చేశాడో చెప్పుకొని కొంతమేరకు బాధపడినట్టుగా తెలుస్తుంది. తన మీద జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి తీసుకొచ్చేందుకు ప్రయత్నించాడని చెప్పేసి మాట్లాడుతూ న్యాయమూర్తుల కుటుంబాల మీద రాజకీయ కుట్రలు జరిగాయని చెప్పేసి పెద్ద పెద్ద ఆరోపణలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద అమరావతి రైతుల పోరాటం స్ఫూర్తిదాయకం, ఐదేళ్ల పాటు పోరాడి సదరు యూనివర్సిటీ కూడా నిలబడిందని చెప్పేసి ప్రశంసించాడు మన జస్టిస్ ఎన్వి రమణ గారు. ఐదేళ్ల పాటు పోరాడారు అమరావతి మీద, ఐదేళ్ల పాటు అమరావతి రైతులు చేసినటువంటి పోరాటం చాలా గొప్పది అని చెప్పేసి మాట్లాడాడు. అవునయ్యా రమణ గారు, మీరు చెప్పింది కరెక్టే. మరి ఆనాడు వాళ్ళ మరి వాళ్ళు ఆనాడు ఐదేళ్ల పాటు పోరాటం చేశారంటే వాళ్ళు ఏదో రోడ్డు మీదకి వస్తే ఆనాడు వైసీపీ గవర్నమెంట్ నిజమైన రైతులు లేరు, దీంట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కువగా ఉన్నారు, ఎవరైతే నిజమైన అమరావతి రైతులు ఉన్నారో వాళ్ళ ఆధార్ కార్డు చూపించండి, మేము అన్నిటి కూడా అనుమ అనుమతిస్తామని చెప్పేసి ఏపీ హైకోర్టు ఆదేశాల మేరకు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పాటిస్తే అక్కడ ఆధార్ కార్డు అడిగితే ఒకరు కూడా లే, అందరూ కూడా పారిపోయారు. ఎందుకంటే అక్కడ ఉన్నదంతా కూడా ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, అమరావతి ప్రాంతాల్లో చెందినటువంటి రైతులు కాదు వాళ్ళు. వాళ్ళు నిజమైన రైతులా లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులా అని చెప్పేసి తెలుసుకోవడానికి వాళ్ళ ఆధార్ కార్డుని చూపించమని చెప్పేసి ఏపీ హైకోర్టు చెప్పడంతో ఏపీ పోలీసులు ఆ విధంగా అడుగులు వేస్తే దెబ్బకి మొత్తం కూడా మటాష్ అయిపోయింది.
మరి వాటికి ఎవరు సమాధానం చెప్తారండి ఎన్వి రమణ గారు? అదేవిధంగా ఏదైతే ఆ యూనివర్సిటీ స్నాతకోత్సవానికి వెళ్ళినటువంటి ఎన్వి రమణ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆనాటి ప్రభుత్వం మీద నిందలు వేశాడో దాన్ని తెలుగుదేశం పార్టీ స్వాగతించాలి. మామూలుగా అయితే అంతే కదా. ఎందుకంటే వీళ్ళకి సంబంధించిన నాయకుడు, వీళ్ళకి వీళ్ళకి సపోర్ట్ చేసే ఒక వ్యక్తి వైసీపీ మీద అభాండాలు వేసి వైసీపీ మీద నోటుకొచ్చేట్టు వాగితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాన్ని స్వాగతించాలి. ఎన్వి రమణ గారిని జాకెట్ పెట్టి పైకి లేపాలి. కానీ అలా జరగలేదు. తెలు జగన్ తనను తన కుటుంబాన్ని టార్గెట్ చేశారంటూ ఎన్వై ఎన్వి రమణ గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని స్వాగతించాల్సిన తెలుగుదేశం పార్టీ కేడర్ అలా చేయకపో చేయకపోగా ఆయన మీద సోషల్ మీడియాలో బీభత్సంగా రివర్స్ పంచులు వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా, మన వైసీపీ వాళ్ళ సంగతికి వెళ్ళడంలే. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాని ఎన్వి రమణ గారిని టార్గెట్ చేసి రివర్స్ పంచులు వేస్తున్నారు. జగన్ టార్గెట్ చేశాడని చెప్పేసి ఇప్పుడు ముసలి ముసలి కన్నీళ్ళు కార్చడం దేనికయ్యా ఎన్వి రమణ గారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కేడర్ ప్రశ్నిస్తుంది. మీరు చీఫ్ జస్టిస్గా ఉండి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అవినీతి కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎందుకు మీరు స్ట్రాంగ్గా విచారణ చేసి అతన్ని బొక్కలో పెట్టలేదని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా ప్రశ్నిస్తుంది. ఎందుకు ఆనాడు మీరు సైలెంట్గా ఉన్నారు? అదేవిధంగా మీరు ఆంధ్రాకి వచ్చి కోర్టులో కేసులో ఉన్న అవినీతి కింగ్ జగన్తో సన్మానం ఎందుకు చేయించుకున్నారు అని చెప్పేసి నేరుగా ప్రశ్నిస్తున్నారు. మరి ఇది ఎక్కడ జరిగిందో మనకైతే అర్థం కాలే. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంతో ఎన్వి రమణ గారు మరి సన్మానాలు చేసుకున్నారంట. ఎప్పుడు చేసుకున్నాడు ఏంది కథ మనకు తెలియదు. అదేవిధంగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన భార్యని విజయవాడ నోవాటెల్ హోటల్లో దొంగచాటుగా ఎందుకు కలిశారు ఎన్వి రమణ గారు అనేసి తెలుగుదేశం పార్టీ కేడర్ అడుగుతుంది. వాళ్ళంత రహస్యంగా కలవడానికి గల కారణాలేంటి? సీటులో కూర్చోవడం గొప్ప కాదు, కూర్చొని మీరు ఏం సాధించారు అని చెప్పేసి అక్షింతలు వేస్తున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు ఆనాడు కక్ష సాధింపు చర్యలు తీసుకోలేదు? ఎందుకు అతను మళ్ళీ అతని కేసుల మీద ఇన్వెస్టిగేషన్ చేయించి జైల్లో పెట్టలేదు అని చెప్పేసి రివర్స్ పంచులు వేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో సుప్రీంకోర్టు సీజేఐగా ఉండి కూడా ఎన్వి రమణ ఏమీ చేయలేదు, తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం ఫేవర్ చేయలేదు, చేసినంత కూడా అరాకొరవే చేశాడు తప్ప ఎక్కువ మోతాదులో చేయలేదు. చేశాడు కానీ చాలా తక్కువలో చేశాడు, ఎక్కువగా చేయలేదు అనే అసంతృప్తిలో తెలుగుదేశం పార్టీ కేడర్ ఉంది. అందుకే పాపం ఇప్పుడు ఎన్వి రమణ గారి మీద రివర్స్ పంచులు వేస్తున్నారు.